హాయ్ ఫ్రెండ్స్, మాకైతే ఫుల్ వర్షం వస్తుంది అసలు. చూడండి, గాలికి కూడా గొడుగు కూడా ఉండట్లేదు. నిజంగానే భలే వస్తుంది అసలు మా సైడు. చూడండి, గాలికి నేను ఎత్తుకున్న గొడుగు అయితే అసలు ఉండట్లేదు. ఇంకా చూడండి, వీళ్ళైతే ఇంతసేపులు ఇంటి దగ్గర ఉండి జరుపుకోరు అట్లా, ఇంతసేపులు ఇంటి దగ్గర ఉండి ఇప్పుడైతే వచ్చారు మడ దగ్గరికి. అండ చెక్కుతున్నారు చూడండి. ఇప్పుడు వర్షంలో ఇప్పుడు వచ్చారనమాట. గా అబ్బా భలే వర్షం అండి, భలే అంటే భలే వస్తుంది అసలు. గొడుగు కూడా ఉండట్లేదు నా చేతిలోది.
నాను
అబ్బబ్బబ్బా ఏం వాన, ఏం వాన.
ఆ కొండకాయ కొండకాయ చూడమా.
మా బాబు చూడండి, ఇంతసేపు ఇంటికాడ ఉండి ఇప్పుడు వచ్చారండి వీళ్ళు.
మా కొండకు మా ఫుల్గా వాన చూడు ఆడ.
ఏం చేయని వచ్చారేమో. వాన ఫుల్ వస్తుంది అసలు, ఫుల్ బీభత్సంగా వస్తుంది అసలు.
ఆ చూడు కొండకాడ కొండకాడ.
చూడలేదులే. ఓకే అండి, నచ్చితే తప్పకుండా లైక్ వేసుకోండి, కామెంట్ చేయండి. ఓకేనా, బాయ్ అందరికీ.